నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు నిజంగా జరిగిన ఒక కథ, అంటే ఒక స్టోరీ చెప్పుకుందాం. ఆ స్టోరీ ఇప్పుడు కాదండి, 2006లో జరిగింది. అది సాల్వ్ అయింది 2025 జనవరిలో. ఇక ఆ స్టోరీ మొదలు పెట్టాలంటే, కేరళలో ఒక ప్రసూతి వార్డులో ఒక అమ్మాయి గర్భంతో ఉంటుంది. ఆ తల్లి కాన్పు కోసంగా హాస్పిటల్కి వస్తుంది. కూతురికి ఎలా డెలివరీ అవుతుందా, మంచిగా బిడ్డ పుట్టాలి అని దేవుణ్ణి కోరుకుంటూ ప్రార్థనలు చేస్తా, దేవుణ్ణి తలుచుకుంటూ, దేవుణ్ణి మొక్కుకుంటూ ఉండే సమయంలో, అమ్మాయి పేరు రంజిత, ఆమె పేరు శాంత. ఇది నిజంగా జరిగింది కాబట్టి పేర్లు కూడా చెప్తున్నాను నేను. ఆ అమ్మాయికి డెలివరీ అయింది. ఇద్దరు పండంటి బిడ్డల్ని, కమలాలని కన్నది, అంటే ట్విన్స్ ఇద్దరిని కన్నది. బంగారు బొమ్మల్లాగా ఉన్నారు ఇద్దరు. అది ఆ అమ్మాయి భర్త ఉన్నాడు కదా, ఆ అమ్మాయి భర్తకి ఫోన్ చేసి చెప్పింది ఆమె, నీకు ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు అని. ఆ అమ్మాయి భర్త పేరు దివిల్. అతను, అది కేరళలో జరిగిన స్టోరీ అది. దివిల్ అతను పంజాబ్లోని పఠాన్కోట్లో ఆర్మీలో పనిచేస్తున్నాడు అనమాట. కూడా చాలా ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. నాకు ఇద్దరు కూతుర్లు పుట్టారని సంతోషంగా ఉన్న సమయంలో జనవరి అయిపోయింది, డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి వచ్చారు. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత ఆ పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ కోసంగా ఇంట్లో ఆమె ఒక 17 రోజుల తర్వాత విఆర్ఓ ఆఫీస్కి వెళ్ళింది. విఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత, వెళ్ళాక తర్వాత ఆ ఇరుగు పొరుగురు ఉంటారు కదా, ఆమెకు తెలిసిన వాళ్ళు, వాళ్ళు ఆ బిడ్డల్ని, ఆ కన్నా అమ్మాయిని, డెలివరీ అయింది కదా, ఆ అమ్మాయిని చూడాలని ఒక ఆమె వచ్చింది ఆ ఇంటికి. ఆ వచ్చి ఆ చూసే సమయంలో బిత్తరపోయింది. ఎందుకంటే ఆ అమ్మాయి చనిపోయింది, ఇద్దరు బిడ్డల్ని నరికేస్తున్నారు, తలలు నరికేశారు, ముగ్గురు చనిపోయి ఉండారు. ఈమె భయపడిపోయి కేకలు పెడతా బయటకు వచ్చేసి ఫోన్ చేసింది ఆమెకి, ఇట్లా జరిగింది వచ్చే తొందరగాని. ఆమె ఇంటికి వచ్చేసరికి ఇంకేముంది, కూతురు ఇద్దరు మనవరాళ్ళు చనిపోయి ఉన్నారు. ఇక ఆమె పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇచ్చాక వాళ్ళు ఆ ఇంటికి ఎవరు వచ్చారు ఏంటి అని ఇన్వెస్టిగేషన్ చేశారు. చేస్తే ఎవరికి తెలవలేదు. కానీ ఎవరో ఒకరు ఇద్దరు ఆ ఇరుగు పొరుగు వాళ్ళు చూసిన వాళ్ళు చెప్పారనమాట, మీ ఇంట్లో ఒక అబ్బాయి వచ్చాడు, సన్నగా పొడవుగా అట్లుంటాడు, ఒక 25 ఏళ్ళు ఉంటాయేమో, ఆ అబ్బాయి వచ్చాడు, అది చూసాం మేము అంతేను అని అంటే, మరి అరుపులు అవన్నీ వినిపించాలి కదా, ఎందుకని వినిపించలేదు అని అనుకుంటే, ఏమికి వాళ్ళ అమ్మ ఉంది కదా శాంత, ఆమెకు అర్థమైంది, ఈ అమ్మాయికి తెలిసిన అబ్బాయే కదా అయి ఉంటాడు, అందుకని అయిన ఎవరో తెలిసిన వాళ్ళే చేశారు ఇది అని పోలీసు వాళ్ళకి చెప్పింది. సరే అని ఎవరు ఏంటి అనని ఎట్లా ఉంటారు అనేది వాళ్ళు పోలీసులు ఇన్వెస్టిగేట్ చేశారు. చేసి ఒక ఫోటో లాంటిది తయారు చేసుకున్నారు. చేసుకొని అందరిని అడిగితే ఎవరికీ తెలవలేదు. ఆ ఊర్లో అందరికీ ఆ ఫోటోలన్నీ చూపించి ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా మీకు కనిపిస్తే చెప్పండి అని. తర్వాత కొన్ని రోజులకి ఒక షాప్ అతను వీళ్ళకి పోలీసులకు ఫోన్ చేసి చెప్పాడు, మీరు ఇచ్చిన ఫోటో ప్రకారంగా ఇతను ఇంచుమించుగా ఒక నెల నుంచి టీ తాగడానికి వచ్చేవాడు అని అంటే అప్పుడు ఆమె చెప్పద్ది, అవును ఇతను నాకు హాస్పిటల్లో పరిచయం అయ్యాడు, హాస్పిటల్లో పరిచయం అతనికి భార్యకి కాన్పుకని వచ్చాడు, అప్పుడు మా అమ్మాయి కూడా కాన్పుకు వచ్చింది అని చెప్పి నేను మాట్లాడాను. అట్లా మాటలు కలిపిన సందర్భంలో అతను ఆమెకి ఆటో కూడా మాట్లాడి డిశ్చార్జ్ రోజు కనుక్కొని ఆటో కూడా మాట్లాడి ఇంటికి పంపించాడు. ఇవన్నీ చెప్పింది ఆమె. సరే ఎవరు అతను ఏంటి అని చెప్పని మళ్ళా ఆయన పేరు అనిల్ అని తెలిసింది ఆమెకి. అంటే అతను హాస్పిటల్లో చెప్పాడు అనిల్ నా పేరు అనని. అని చెప్తే ఇక వీళ్ళు అనిల్ ఎవరు అనని ఇన్వెస్టిగేట్ చేయబోతే ఎవరికి తెలవలేదు, అనిల్ ఎవరు అని తెలవలేదు. తర్వాత కొంతకాలానికి ఏటీఎంలో అతను ఏటీఎంలో డబ్బులు డ్రా చేసుకున్నట్టుగా ఎవరో చూసిన వాళ్ళు చెప్పారనమాట. ఆ డబ్బులు డ్రా చేసుకుంది ఎవరు ఏంటి అని ఆ బ్యాంక్ ద్వారా తెలుసుకున్నారు. తెలుసుకుంటే అతను అనిల్ కాదు రాజేష్ అని చెప్పారు. రాజేష్ అని చెప్పేసరికి అప్పుడు అర్థమైంది ఇతను ఆ పేరు కూడా సొంతది కాదు రాజేషు, హాస్పిటల్లో ఆమెను కలిసినప్పుడు అనిల్ అని చెప్పాడు, ఇదేదో కావాలనే చేసింది అనని రాజేష్ కాదు నా బిడ్డల్ని నా కూతుర్ని మనవరాలని చంపింది మా అల్లుడే అని చెప్పింది ఆమె. అంటే అప్పుడు వాళ్ళకి ఎట్లా చెప్తున్నావు ఏంటి అని కనుక్కుంటే అప్పుడు విషయం తెలిసింది. ఆ అమ్మాయి అంటే ఆ అమ్మాయి పెళ్లి చేసుకోలేదు అప్పటికి, బిడ్డలను కనేటప్పుడు పెళ్లి చేసుకోలేదు. ఆ అమ్మాయి ప్రేమించింది, ప్రెగ్నెంట్ అయింది. ప్రెగ్నెంట్ అయ్యాక తల్లికి తెలిసింది. తల్లికి తెలిసి తల్లి మందలిచ్చి అతను పిలిపించి మాట్లాడింది. మాట్లాడితే అతను నేను ఇట్లాగా నాకు టైం లేదు, ఈ ఆర్మీలో ఖాళీ లేదు, నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నమ్మించాడు. నమ్మించాక ఒక 2 నెలలు 3 నెలలు అట్లాగా టైం పాస్ చేసేసి తర్వాత మళ్ళా ఆయన ఫోన్ చేసి చెప్పాడు. ఫోన్ చేసి మీ కూతురు గర్భానికి నాకు ఏ సంబంధం లేదు అని చెప్పాడు. చెప్పేసరికి ఈ కూతురికి అమ్మకి కోపం వచ్చి పోలీస్ స్టేషన్కి పోయి మేము కంప్లైంట్ ఇస్తాము, డిఎన్ఏ టెస్ట్ ద్వారా తెలుస్తుంది అని చెప్పి బెదిరించారు. డిఎన్ఏ టెస్ట్ అనగానే భయపడిపోయి అతను పెళ్ళికి ఒప్పుకుంటాడు, నేను చేసుకుంటాను అని ఒప్పుకుంటాడు. ఒప్పుకొని నేను ఒక 2 రోజుల్లో వచ్చేస్తాను, వచ్చి పెళ్లి చేసుకుంటాను అంటాడు. పెళ్లి చేసుకుంటాను అనని మళ్ళీ రాలేదు. ఆ తర్వాత ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్ వచ్చింది, డెలివరీ అయింది. ఆ డెలివరీకి కూడా అతను రాలేదు.
ఇలా జరిగింది. అందుకనే ఆమెకి అవన్నీ గుర్తొస్తాయన్నమాట, అల్లుడే చేశాడు ఈ పని అని. తీరా ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు ఆ ఫోటోలన్నీ ఆ ఎప్పుడో కదా, అంటే ఈ 25లో ఏఐ వచ్చింది కదా, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇన్వెస్టిగేషన్ అంటారు. అంటే మనం మేధాశక్తి అంటాం కదా, అదనమాట. కృత్రిమ మేధాశక్తి అంటారు దాన్ని. ఆర్టిఫిషియల్ అంటే కృత్రిమ, ఐ అంటే ఇంటెలిజెన్స్, మేధాశక్తి. ఆర్టిఫిషియల్ మేధాశక్తి ద్వారా ఏఐ ద్వారా ఆ ఫోటోలను అంతా పంపించేసి వాళ్ళు ఇతర దేశాలకు పోకుండా వాళ్ళు అన్ని ఆర్డర్లు పాస్ చేస్తారనమాట. అంటే భూమార్గంగా కానీ, జలమార్గంగా కానీ, ఆకాశ మార్గంగా కానీ ఇతర దేశాలకు పోకూడదు. అంటే నడిచిపోలేరు కదా వేరే దేశాలకి. అట్లాగా వాళ్ళు కండిషన్స్ పెట్టారు. ఈ 25వ సంవత్సరం అంటే ఈ సంవత్సరమే జనవరిలో వాళ్ళు పట్టుబడ్డారు. ఎలా పట్టుబడ్డారు అంటే ఈ గూగుల్ ద్వారా వాళ్ళు ఈ ఫోటోలన్నీ పెట్టేశారు కదా, పోలీస్ స్టేషన్లో ప్రతి ఏరియాలో పెట్టారు కదా, మొత్తం ఇండియా మొత్తం తెలిసిపోయింది ఆడు వాళ్ళిద్దరు ఎక్కడున్నా పట్టుకోవాలని. కానీ ఇన్ని వేల కోట్ల జనాభాలో ఫోటోలలో గూగుల్ కూడా సెర్చ్ చేయడానికి ఎంతో టైం పట్టలేదు. గూగుల్ కదా, ఏఐ కదా ఇప్పుడు వచ్చింది. అంత ఈజీగా వాళ్ళు చిక్కిపోయారు. ఎట్లా అంటే వాళ్ళు అతను చంపేసి వాళ్ళని ఇక ఎలాగో పోలీసులకు తెలిసిపోద్ది కదా మర్డర్ చేసిన సంగతి అని వాడికి దివిల్కి ఫోన్ చేశాడు ఈ రాజేష్. అనిల్ అనే పేరు పెట్టుకున్న రాజేష్ ఫోన్ చేసి ఇట్లా చంపేశాను, వచ్చేసే నువ్వు కర్ణాటకకి అని అన్నాడు. అప్పుడు కర్ణాటకలో ఉన్నాడు అతను, వచ్చేసే అన్నాడు. అప్పుడు అతను అక్కడ డబ్బులు డ్రా చేసేసుకొని కర్ణాటకకు వచ్చి అక్కడి నుంచి వాళ్ళు అన్ని రాష్ట్రాలు తిరిగేశారు. ఎక్కడ ఆంధ్ర, మహారాష్ట్ర, గుజరాత్, కర్ణాటక ఇవన్నీ తిరిగి లాస్ట్కి పుదుచ్చేరిలో సెటిల్ అయిపోయారు. పుదుచ్చేరిలో సెటిల్ అయిపోయాక ఆ గూగుల్లో వాళ్ళకి ఫోటోల ద్వారా, అంటే ఎప్పుడో 19 సంవత్సరాల నాడు వాళ్ళు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఎట్లయితే ఆ ఏఐ ద్వారా పట్టుకున్నారు. పోలీసులు తీసుకొచ్చి విచారించగా వాళ్ళు చెప్పారు, దివిల్ అనేవాడు నేను ఆ అమ్మాయితోటి టైం పాస్ చేశాను కానీ పెళ్లి చేసుకోవాలనుకోలేదు, ఇది తప్పించుకోవడానికి ఈ విధంగా రాజేష్ అతనికి డబ్బులు ఆశ చూపించాను, అతను పోయి చంపాడు అన్నాడు. ఇద్దరికి ఇంకా కేసు పడింది. ఇక దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలంటే ఈ ఏఐ ద్వారా, అంటే నిన్న కూడా నేను వీడియోలో చెప్పాను కదా, ఏఐ వచ్చిన తర్వాత ఇట్లా మార్పింగ్లు చేస్తున్నారని ఇవన్నీ చేస్తున్నారు కదా, అంటే డబ్బులు అకౌంట్లోంచి డబ్బులు తీసేసుకోవడం ఇవన్నీ చేస్తున్నారు. చాలామందికి జాబులు కూడా పోయాయి ఈ మధ్య, సాఫ్ట్వేర్ వాళ్ళకైతే చాలామందికి జాబులు పోయాయి. ఏఐ చేస్తుంది తొందరగా పని, మనుషులతో కాని పని మిషన్ల ద్వారా తొందరగా అయిపోతున్నాయి కదని చాలామందికి జాబులు కూడా పోతున్నాయి. ఇట్లాగా చెడులో కూడా మంచి జరగద్ది అనే దానికి కత్తిని ఏ విధంగా అయినా వాడచ్చు, కూరగాయలు కట్ చేయొచ్చు, మనుషుల్ని నరకచ్చు అన్నట్టుగా ఈ నీతిని చెప్పారు ఈ స్టోరీలో. ఇది నిజంగా జరిగింది. కొన్ని పేర్లు నేను ఒకవేళ పొరపాటుగా ఊర్లు పేర్లు అవన్నీ నేను పొరపాటుగా చెప్పున్నా, ఇది చాలా పెద్ద స్టోరీ అండి, నేను చిన్నదిగా చెప్పాను. ఎందుకంటే మన వీడియో పెద్దదైపోద్ది కదా, అందుకని నేను చిన్నదిగా చెప్పాను. ఎట్లాగైనా సరే భూమి గుండ్రంగా ఉందని 19 ఏళ్ల తర్వాత ఈ కేసు సాల్వ్ అయింది. అంటే ఎప్పటికైనా కూడా తిరిగి తిరిగి వస్తుంది, మనం చేసిన మంచి కానీ చెడు కానీ. ఇది ఎందుకంటే నేను ఈ స్టోరీ చెప్పడం కారణము, నాకు కృష్ణుడి గురించి ఒక చిన్న ఆర్టికల్ చూశాను. అందులో ఏంటంటే కంసుడిని 14వ సంవత్సరంలో ఆయనకి 14 ఏళ్ల తర్వాత, అంటే చెరసాల్లో బంధించారు కదా, మేనమామ మేనల్లుడి చేతిలోనే చనిపోతాడు అని ఆయనకి రాసి ఉందన్నమాట కంసుడికి. అప్పుడు దేవకి వసుదేవునికి కారాగార శిక్ష వేసి, అంటే బిడ్డల్ని కన్నప్పుడు అక్కడే కంటే అక్కడే చంపేస్తున్నాడు. అట్ట 8వ గర్భంలో, అష్టమ గర్భంలో శ్రీకృష్ణుడు పుట్టాడు. అందుకే కదా కృష్ణాష్టమి అంటాం మనం. ఆ శ్రీకృష్ణుడు పుట్టినప్పుడు ఆ బిడ్డని రేపల్లెకి తీసుకుపోవడము, అక్కడ యశోదమ్మ చాకడము, తర్వాత 14 ఏళ్ల తర్వాత కంసుడిని చంపడము, తర్వాత వాళ్ళిద్దరిని విముక్తి చేయడము చెరసాల నుంచి. అప్పుడు దేవకీదేవి అడగద్దనమాట, దేవకి మాత, నాయన కన్నయ్య 14 సంవత్సరాలు పట్టిందా మమ్మల్ని బయటికి తీసుకురావడానికి అని అంటే, అప్పుడు అంటాడు, అమ్మ ఇది కర్మానుసారంగా జరిగింది. గత జన్మలో అంటే త్రేతాయుగంలో రాములు వారు ఆయన, ఇప్పుడు ద్వాపరయుగం కృష్ణుడు ఆయన. ఆ జన్మలో నువ్వు కైకేయివి, కౌసల్యమాత అంటే కౌసల్యమాత సొంత కొడుకు కదా ఈయన రాములు వారు, ఆమె ఏమి బాగానే చూసుకుంది. ఆ రోజు కౌసల్యమాత గర్భశోకం మిగిల్చావు నువ్వు, 14 ఏళ్ళు నన్ను అడవుకు పంపించావు. ఆ అడవుల్లో 14 ఏళ్ళు వియోగం చెందింది మా అమ్మ అంటే కౌసల్యమాత. ఆ బాధ అంతా ఇప్పుడు తీర్చుకోవడానికి ఈ జన్మలో నువ్వు ఇట్లా చెరసాల్లో ఉండాల్సి వచ్చింది. కర్మ ఎవరిని వదలదు, దేవుళ్ళను కూడా వదలదు అనని నీతి. అది చదివాను నేను. చదివిన తర్వాత నాకు ఈ వీడియో కనిపించింది. నిజమే కదా, మనం దేవుణ్ణి నమ్మితే మార్గాలు తప్పక ఉంటాయి అనుకుంటాం. అంటే మనం దేవుణ్ణి ఎంతగా నమ్ముతామో ఆ మార్గాలు కూడా, ఆ దేవుడిని అంటే ఫలానా దేవుడు అని కాదండి, ఎవరైనా కూడా భగవంతుడు అంటే ఏ దేవుడైనా ఆ దేవుడి గురించి మనం మంచిగా ఆలోచిస్తుంటే, మంచిగా మనం ఏదైనా కూడా అనుకుంటే అది తప్పక జరగద్దనని నాకు ఈ స్టోరీ ఆ ఆర్టికల్ చూశాక, ఆ కృష్ణ భగవానుడు దేవకి దేవికి చెప్పిన తరువాత ఈ విషయం చూశాను నేను. ఈ విషయం చూసి ఇది కూడా మీకు చెప్దాము, ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకున్నందువల్ల ఇట్లాగా ఏదైనా పొరపాట్లు కానీ అలాంటివి చేయకుండా ఒక్కరు కాకపోతే ఒక్కరన్నా ఉంటారేమో అన్న విషయంతో ఈ కథ చెప్పాను. అంటే కథ కాదండి, నిజంగా జరిగిన కథేను ఇది. నేను యూట్యూబ్లో నేను చూసి మీకు చెప్తున్నాను. ఇక అంత వివరంగా చెప్పానో లేదో నాకు తెలియదు. మీకు గనక నచ్చుంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఈ స్టోరీని పూర్తిగా చదివి వింటేనే కానీ అన్ని మంచి చెడులు అర్థం కావు అని నేను అనుకుంటున్నాను.